మన భారత నారీ శక్తి ముందు పాకిస్తాన్ ఆగమాగం అయిపోయింది. అర్ధరాత్రి ఏం జరుగుతుందో తెలియదు. ఇరవై ఐదు నిమిషాల పాటు వచ్చారు, కొట్టారు, వెళ్ళిపోయారు, అంతే. తేరుకునే లోపు తెల్లారిపోయింది. కర్నల్ సోఫియా ఖురేషి గారు, వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ ఇద్దరు భారత నారీమణులు. వీరిరువురు చూపించినటువంటి తెగువ, మార్గదర్శనం, వీరిరువురే ఈ ఆపరేషన్ సింధూర్ని లీడ్ చేశారు అని తెలుస్తోంది. కనుక వీరికి నిజంగా శాల్యూట్ చేయకుండా ఉండగలమా? అయితే ఇటువంటి సందర్భంలో యావత్ భారత జాతి కూడా భారత ఆర్మీని హర్షిస్తుంది. ఆర్మీకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మద్దతిచ్చి హర్షించడం జరుగుతుంది. కానీ ఇప్పుడు ఒక సంకట పరిస్థితి. ఆపరేషన్ సింధూర్ జరగటం అనేది కొంతమందికి నచ్చట్లేదేమో అనిపిస్తూ ఉంటుంది. అందులో భాగంగా కొందరు విస్తుపోయే మొహాలతో కనిపిస్తున్నారు. సరే, అవన్నీ పక్కన పెడితే రాహుల్ గాంధీ గారు ఏదో మాట్లాడుతున్నారు, విందాం.
वर्किंग कमेटी में हमारा डिस्कशन हुआ, पूरा समर्थन, full support to our forces, best wishes to them, much love to them, complete support from the Congress party and the Congress Working Committee. Thank you.
అంతే, అదనమాట రాహుల్ గాంధీ గారి రియాక్షన్. కాకపోతే ఏదో కాస్త లోపం కనిపిస్తూ ఉంది, అదేంటో మీరే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అందరూ కూడా ఈ విధంగానే ఇష్టమున్నా లేకపోయినా మద్దతు ఇవ్వాల్సిందే. ఎందుకంటే భారత్ తీర్చుకున్నటువంటి ఈ ప్రతీకార చర్య ఏదైతే ఉందో, మొన్న పహల్గామ్లో ఉగ్రదాడి జరిగినటువంటి తీరుని ఒక్కసారి మనం మరలా రివైండ్ చేసుకుంటే చాలది, ఇది చాలదు, ఇంకా ఇంకా ఇవ్వాలి. పాకిస్తాన్తో యుద్ధం చేయకుండా టెర్రరిస్టులను అంతమొందించాలి. టెర్రరిస్టులను అంతమొందించే ప్రాసెస్లో పాకిస్తాన్ కనుక తోకజాడిస్తే దాన్ని కూడా ఆట కట్టించాలి. కొంతమంది లెక్కలు కడుతూ ఉన్నారు, యుద్ధం జరిగితే నిత్యావసర సరుకులు ధరలు పెరిగిపోతాయని చెప్పేసి, అలాగే యుద్ధం జరిగితే అప్పట్లోనే పాతిక వేల కోట్లు అయ్యాయి, ఇప్పుడు మరి లక్షల కోట్ల రూపాయలు అయిపోతాయి. యుద్ధం జరగాలని ఏ దేశము కోరుకోదు, కానీ పరిస్థితులు మాత్రం అలా వస్తే ఏం చేయగలం? ప్రతిఘటించాలి కదా. ఆ ప్రతిఘటించే స్ఫూర్తి ప్రతి క్షణం మనం కలిగి ఉండాలి, అప్రమత్తతతో ఉండాలి. ఆ స్ఫూర్తిని దెబ్బతీసేటటువంటి కూతలు కూస్తున్న ఈ జిఫ్నిగాళ్ళందరికీ కూడా దూరంగా ఉండాలి. అలాగే రాహుల్ గాంధీ గారు రియాక్ట్ అయ్యారు, దానిపైన మీ కామెంట్స్ ఒకసారి చూస్తాను, చేయండి.